హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారండి? ఈరోజు చీరల కలెక్షన్ చూపిద్దాం అనుకున్నాను. ఖాళీకి మా అక్కల ఇంట్లో ఉన్నాను కదండి. మా అక్క ఓ కష్టపడుతుంది, నాకు శారీలు ఇంటికి వెళ్ళే లోపల సెట్ చేయాలనుకుంటుందండి. అందుకని కుడుతుంది, మీకు చూపిద్దామని, మీతో షేర్ చేసుకోవాలని చెప్తున్నానండి. ఇది మా అక్క చీర అండి, నాకు ఇచ్చేసిందండి. మా అక్క జాకెట్ కుట్టిందండి, లైనింగ్ వేసి ఇది కుట్టిందండి. మా అక్క చీర నాకు ఇచ్చేసింది, బాగుంటుందే నీకు అని చెప్పి ఇచ్చింది. తనే కుట్టిందండి స్వయంగా. ఇది వచ్చి మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ అండి. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ పెట్టాడు ఈ చీర బాగుంటుందని చెప్పి. ఇంకా కట్టుకోలేదు, మా మనవరాలు అన్నప్రాసన ఉందండి, అప్పుడు కట్టుకుందామని ఇది చూపిస్తున్నానండి. ఈ చీర చాలా బాగుంటుందండి. ఇది మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ పెట్టాడండి ఈ చీర. ఇదేమో ఊరెళ్ళానండి. ఊరెళ్తే మా దీప్తి వాళ్ళ పిన్ని పెట్టిందండి ఈ చీర. మా కోళ్ళ వాళ్ళ పిన్ని పెట్టింది ఈ చీర. చూడడానికి వెళ్తే పెట్టిందండి ఈ చీర. ఈ చీర కూడా ఇదండి. ఇదేమో శ్రీమంతానికి, మా కోడలు శ్రీమంతానికి వచ్చింది. అత్తయ్య ఈ చీర మీకు చాలా బాగుంటుంది కుట్టించుకోండి అని అంటే కుట్టించుకున్నానండి. మొన్న మా మనవడి పుట్టినరోజు అయింది కదండి, ఇక్కడే ఉన్నాను మా అక్కళ్ళ ఇంట్లోనే. అందుకని ఈ చీర కట్టుకోవడానికి తీసుకొచ్చింది అక్కడి నుంచి, మా ఇంటికాడి నుంచి ఇది తీసుకొచ్చిందండి ఈ చీర. ఇది వచ్చి మా పెద్దమ్మాయి పెట్టిందండి ఈ చీర. మా పెద్దమ్మాయి ఇంటికి వెళ్తే ఆ రోజు ఈ చీర పెట్టిందండి మా పెద్దమ్మాయి. ఇక మా అక్క ఎంతసేపు సిల్కీయే కట్టవు, కాటన్ కట్టవా ఏంటి అని చెప్పి మా అక్క షాపింగ్కి వెళ్ళి బలంతాన 4 చీరలు తీసుకొచ్చిందండి. 4 చీరలు 2 చీరలు అయితే కట్టేశారులేండి. ఈ 4 చీరలు తీసుకొచ్చింది. ఎప్పుడు సిల్కీయే సిల్కీయే అంటావు, కాటన్ చీరలు కట్టుకో ఇంక నుంచి అని చెప్పి తనే స్వయంగా కుట్టిందండి. ఈ ఏట్ల కాట్లకి జాకెట్లు సెట్ చేసింది. ఇక్కడికి వచ్చాక ఇంటికి వెళ్తే రేపు ఎండాకాలం వస్తుంది, కాటన్ చీరలు కట్టుకో అని చెప్పి ఒక 2 కట్టేశాను. బాగున్నాయా లేదని లుక్కి బాగానే ఉన్నాయి, ఇంక నుంచి నువ్వు కాటన్ చీరలు కట్టుకో అని అంటే ఇవన్నీ సెట్ చేస్తుందండి. ఇంటికి వెళ్ళే లోపల ఇవన్నీ సెట్ చేస్తుంది. నేను మామూలుగా సిల్క్ చీరలు కడతానండి. ఈ సిల్క్ చీరలు మా అమ్మాయి షాపింగ్కి వెళ్ళింది. సిల్క్ చీరలు ఒక 2 చీరలు 3 చీరలు తీసుకొచ్చింది. కానీ ఓ చీర మా ఇంట్లో ఉంది. ఈ సిల్క్ చీరలు తీసుకొచ్చింది మా అమ్మాయి. మార్కెట్కి వెళ్ళి పిన్ని మావి పిన్ని ఈ చీరలు బాగుంటాయి నీకు అని చెప్పి మా పెద్దమ్మాయి మా అక్క వెళ్ళినప్పుడు ఈ చీరలు తీసుకొచ్చారండి. ఇక ఇవేమో ఈ చీర వచ్చి మా కోడలికి శ్రీమంతానికి ఎవరో పెట్టారండి, నాకు గుర్తులేదు. ఇక మా అక్క కష్టపడి పనిమాల జాకెట్లు కొడుతుంది కొడుతుంది అన్నాను కదండి. ఈ చీర మనకి ఈ జాకెట్లు సెట్ చేసి
అది కాదు, బ్లూది బ్లూది బ్లూ జాకెట్.
బ్లూ జాకెట్ అంట అండి. ఇదిగోండి ఇలాగ బ్లూ జాకెట్ ఇది సెట్ చేసి కుడుతుందండి. ఇదేమో మా కోడలు శ్రీమంతానికి వచ్చింది, సిల్క్ కట్టరు కదండి.
దానికి ఆ జాకెట్ గ్రీన్.
ఈ జాకెట్ అండి. ఈ జాకెట్ తీసుకొని ఇప్పుడు ఇవన్నీ కుడుతుంది, ఈ జాకెట్లు కుడుతుంది. ఇదేమో మా అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాను, తిరుపతి వెళ్ళానని చెప్పాను కదండి, మా అబ్బాయి పెట్టానని చూపించాను కూడా మీకు. ఈ జాకెట్ కూడా నువ్వు ఎందుకు కుట్టించుకుంటావు, నాకు మిషన్ బాగా అయింది కదా నేనే కుడతాలే అని చెప్పి ఈ జాకెట్ కూడా కుట్టిందండి. ఇది మా పెద్ద అబ్బాయి, మా అబ్బాయి పెట్టాడండి, మా పెద్ద అబ్బాయి అది. ఇంకా ఇది వచ్చి మాత్రం వరద బాధితుల చీర. అప్పుడు వరదలు వచ్చినాయి కదండి, ఇది చీర మా అక్కకి ఇస్తే నాకు ఇచ్చేసింది. ఈ చీరని ఈ చీర ఇచ్చేసింది. ప్రస్తుతానికి ఇవన్నీ నా చీరల కలెక్షన్ మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. Thank you friends. Comment చేయండి, నా చీరలు ఎలా మీకు నచ్చినాయో నచ్చలేదో ఏంటో అనేది కామెంట్ చేయండి. నా ఛానల్ ఏమన్నా తప్పులుంటే చెప్పండి. Thank you friends, bye bye.